నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయం 45వ వచనం, 41వ వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మీరు మెలకు ప్రార్థన ఆత్మ సిద్ధమని శరీరం బలహీనమని పేరు మరలా రెండవ మారు వెళ్ళి వెళ్ళి నా తండ్రి, నేను దీనిని త్రాగి ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట
ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాకని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను.
సాధ్యము కాని ఎడల నీ చిత్తము సిద్ధించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచూ మూడో మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, లేండి వెళుదాము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందామండి.
చవితి
పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన.
వేసాముగా.
ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
చాలా కానీ
అంశం, సాతాను మిమ్మును జల్లెట్లో వేసి జల్లించక ముందే మీరు జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి.
పురుగులు ఉండే ఆడ.
జాగ్రత్త పడకపోతే సాతాను ఏం చేస్తున్నానంటే జల్లెట్లో వేసి గోధుమలను జల్లించినట్టు ఇంకొక జల్లిస్తారు. ఇదే విషయం మత్తాయి, మార్కు, లూకా విషయాల్లోకి వెళితే అక్కడ ఇదిగో పేతురు మిమ్మల్ని సాతాను జల్లెడలో వేసి జల్లించక ముందే మీరేమండాలి, ఇదిగో సిద్ధపడాలి, ప్రార్థన చేయాలి అని చెబుతున్నారు. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు శరీరము ఎలాంటిదంట? బలహీనం, ఆత్మ సిద్ధమే. అయితే మీరు ఏం చేయాలని అంటే ప్రార్థన చేయాలి. సాతాను ఎవరిని మింగుదునా అని, అపవాది ఎవరిని మింగుదునా అని గద్దించు సింహం వలె తిరుగుచుండు. అది ఎరలో ఎవరైనా పడ్డారు అని అంటే వారిని ఆట ఆడుకుంటానన్నమాట. అపవాది పని ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా ఆనందంగా లేకుండా చేయాలని అపవాది ప్రయత్నం. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుతున్నా ఆనందించుడి అని చెబుతున్నారు. ప్రభువునందు మీరు ఆనందించాలని చెబుతున్నారు. అయితే అపవాది మాత్రం మీరు ఆనందంగా ఉండొద్దు, మీరు ఆనందంగా సంతోషంగా మీరు ఉండొద్దు, ఎందుకనంటే నాకు ఆనందం అనేది లేదు, నా పరిస్థితి ఎలాగైతే ఉందో మీ పరిస్థితి కూడా అలాగే ఉండాలి అని అపవాది ప్రయత్నం, అపవాది టార్గెట్ అనమాట. దేవుడు పరలోకంలో ఉండవు, దేవుడు ఆయన మనందరినీ చూస్తున్నారు. ఆయన ఆ పరలోకంలో ఎలాగైతే ఆనందంగా ఉన్నారో అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అపవాది నరకంలో యాతన పడుతుండ కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నరకానికి తీసుకెళ్లాలని అపవాది చూస్తున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, ఇదిగో మీరు ప్రార్థన చేయండి. ఇక్కడ చెబుతున్న విషయం అయితే ఇక్కడ ఎవరు చెబుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు చెబుతున్నారు. శిష్యులకు చెబుతున్నారు. అంటే వారికి చెబుతున్న విషయాన్ని బట్టి మనం ఎలా ఉండాలి అని చెప్తున్నారని అంటే జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు తీసుకువెళ్ళే సందర్భం. అంటే ఇక అక్కడ యూదా ఇస్కరియోతు రావటం, ముద్దు పెట్టుకోవడం, యేసుక్రీస్తు ప్రభువారిని ఆ బంట్రోతులు వచ్చి పట్టుకోవడం, తర్వాత సిలువకు తీసుకెడతారు. అంతకు ముందే చెబుతున్నారు, ఇదిగో మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి అనని చెబుతున్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబంలో చూడండి, బయటనే చూడండి, అప్పటికప్పుడే ఆ సమస్యలు వస్తే అప్పటికప్పుడే గొడవలు అనేది వస్తాయి. ప్రార్థన ఉండిద్ది, భక్తి ఉండిద్ది, వాక్యం ఉండిద్ది, అన్నీ ఉంటాయి. కానీ ఆ దేవుని పట్ల భయము ఉండదు, విశ్వాసం అనేది ఉండదు. ఆ సమయంలో మనకు భక్తి కూడా గుర్తుకు రాదనమాట.
ఆ విధంగా ఉంటుంది క్రైస్తవ జీవితం. అందుకనే అపవాది మిమ్మల్ని జల్లెడలో వేసి జల్లించక ముందే, అంటే జల్లెడ ఏం చేస్తారు, ఎట్టెట్ట ఇలా ఇలా ఊపుతారనమాట. ఊపినప్పుడు జల్లెడలో పిండి పోసి జల్లించినప్పుడు అందులో ఆ పిండి ఏమవుతుంది, ఆ కిందకు కారిపోతుంది. అలాగే జల్లెట్లో వేసి, అంటే మనలను అపవాది పట్టి ఆ జల్లెట్లో వేసి మనలను చేయటం అనే అర్థం ఏంటంటే మనలో ఉన్న భక్తి ఏమైపోతుందనంటే నీరు గారి పోతుంది. మనలో ఉన్న ఆ భక్తి ఏమైపోతుంది అని అంటే ఆ దేవుని పట్ల విశ్వాసం అనేది లేకుండా పోతుంది. ఇదిగో అపవాది మిమ్మల్ని జల్లెట్లో వేసి జల్లించక ముందే మీరు సిద్ధపడాలి, మీరు విశ్వాసం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే ఇక్కడ మీరు నిద్రపోయి, ఇక నిద్రపోయింది చాలిక లెగండే అని చెప్తున్నారు. నా సమయం వచ్చేసింది. ఇదిగో క్రైస్తవులారా, ఈ లోకంలోని మీరు ఎలా ఉండాలి అని అంటే నిద్రపోయే వారిగా ఉండకూడదు. మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండాలి. మీరు నిద్రపోతూ ఉంటే అపవాది మిమ్మలను ఏం చేస్తున్నాడంటే మిమ్మల్ని జల్లెట్లో వేసి జల్లించి మిమ్మల్ని ఈ లోకం విడిచిన తర్వాత నరకానికి తీసుకెళ్ళిపోతుంది. అందుకని క్రైస్తవ జీవితం అంటే ఏదో వింటున్నావులే, వింటారు, వాక్యం అయితే వింటారు, ప్రార్థనలో కూర్చుంటారులే, కానీ తర్వాత దాన్ని పాటించే వారిగా ఈ రోజున చాలా మంది క్రైస్తవులు లేరు. వింటారు, చదువుతారు, చెబుతారు, ఇవన్నీ చేస్తారులే కానీ పాటించే వారిగా లేరు. ఏం ప్రయోజనం? నువ్వు కోడికలో కూర్చుంటున్నావు, ప్రార్థనకు వెళుతున్నావు, ఆరాధనకు వెళుతున్నావు, కానీ నువ్వు ఆ వాక్యానుసారంగా నువ్వు నడవకపోతే, వాక్యానుసారంగా నువ్వు పాటించకపోతే ఏమి ప్రయోజనం? విన్న వాక్యం నిష్ప్రయోజనం అయిపోతుంది. ఇదిగో నీ జీవితంలోని క్రీస్తుని గురించి ఎంతమందికి చెప్పావు? చెప్పావా? ఎంతమంది నువ్వు నీ జీవితంలోని నీకు ఇన్ని సంవత్సరాల్లో యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో చేసిన ఆ మేలుల గురించి నువ్వు చెబుతున్నావా? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అపవాది ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తారు. చేసి నిన్ను నువ్వేదైతే కలిగి ఉంటావో నిన్ను అందులోని నిన్ను ముంచేస్తారనమాట. నువ్వు చూపు విషయంలో ఎక్కువ ఇదిగా ఉన్నావా, ఆ చూపు విషయంలో నిన్ను పడేస్తారు. నీ శరీర విషయంలో, నువ్వు చేసే అలవాటుల్లో, ప్రతి ఒక్క దాంట్లో కూడా అపవాదికి నువ్వు ఎక్కడైతే అవకాశం ఇస్తున్నావో అపవాది నిన్ను ఏం చేస్తారో నిన్ను అందులోనే ముంచేస్తారు. దావీదు గారు ఏం చేశారు? చూపు, ఒక స్త్రీని చూశారు, ఆమెతో తప్పు చేసే విధంగా అపవాది చేసేది. సంసోన్ గారు అలాగే, ఇంకా చాలా మంది. మరి ఈ రోజున నువ్వేం కలిగి ఉన్నావో ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరిని సాతాను దారి తప్పించాలని, దేవునిలో నుంచి దూరం చేయాలనే చూస్తుండో. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన మరణించారు. ఈ రోజున మనకు అన్నిటి మీద ఉన్న ఆసక్తి దేవుని మీద లేదు. మనకు అన్నిటి మీద ఆసక్తి కలిగి ఉంటాం ప్రతి ఒక్క విషయంలో, కానీ దేవుని మీద లేదు. నువ్వు ఈ లోకంలో చూసేది, చేసేది ప్రతి ఒక్కటి కూడా నీ వెంట ఏది రాదు, ఏది నీకు సరైనది కాదు. ఎందుకనంటే మనలను కాపాడేది, రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనతోనే మనం యుగయుగాలు ఉండబోతున్నాం. మరి ఆయన గురించి చెప్పాలి, ఆయన పోలి నడుచుకోవాలి. కానీ శాశ్వతమైన విడిచిపెట్టి అశాశ్వతమైన ఈ లోకంలో మనిషి జీవిస్తుంది. ఈ లోకంలో ఇది శాశ్వతం కాదు. శాశ్వతమైన లోకం పరలోకం. పైనున్న వాటి మీదే మనసు పెట్టుకోవాలి కానీ భూ సంబంధమైన వాటి మీద కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.